అందరికీ నమస్కారం. N QUBE ఛానల్కి స్వాగతం. ఈరోజు kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి. ఈ వీడియోను మీ మిత్రులందరికీ షేర్ చేయండి. కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. ఈ రాశి వారికి ఈరోజు వృత్తి జీవితంలో ఒక ప్రధానమైన అంశంగా ఉంది. వారి బాస్తో లేదా ఉన్నతాధికారితో జరిపే సంభాషణ. ఈ సంభాషణలో అత్యంత అప్రమత్తత అవసరం. తొందరపాటుతో కూడిన మాటలు, అనాలోచిత వ్యాఖ్యలు అనవసరమైన అపార్థాలకు దారితీయవచ్చు. మీ అభిప్రాయాలను స్పష్టంగా, వినయంగా తెలియజేయడం ముఖ్యం. మీ పనితీరు గురించి ప్రస్తావించేటప్పుడు సానుకూల దృక్పథాన్ని కలిగి ఉండండి. మీ ఆధిపత్య ధోరణిని తగ్గించుకుని సహృదయంతో వ్యవహరిస్తే మీ పరిస్థితిని మీరు విజయవంతంగా అధిగమించవచ్చు. మీ ఆలోచనలను క్రమబద్ధీకరించుకుని సరైన సమయంలో సరైన పదజాలంతో వ్యక్తపరచడం ద్వారా మీరు మీ ఉన్నత అధికారి గౌరవాన్ని పొందడమే కాకుండా మీ వృత్తిలో పురోగతి బాటలు వేసుకోవచ్చు. ఒకవేళ విభేదాలు తలెత్తినా సహనంతో, అవగాహనతో వ్యవహరించడం మంచిది. మీ ప్రవర్తన మీ ప్రతిభతో పాటు మీ సమస్యాత్మక పరిష్కార సామర్థ్యాన్ని కూడా ప్రదర్శించే అవకాశం ఉంది. వ్యాపారం, వ్యవసాయ రంగాల్లో ఉన్నవారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు కలగవచ్చు. కొన్ని వ్యవహారాల్లో ఆశించిన లాభాలు చేతికందని పరిస్థితి ఉండవచ్చు. అయితే మరికొన్ని చోట్ల అనుకోని లాభాలు కూడా పొందే అవకాశం ఉంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకునేటప్పుడు అన్ని కోణాలను క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే నిర్ణయం తీసుకోవాలి. భాగస్వాములతో చర్చించేటప్పుడు మీ వాదనలను స్పష్టంగా, దృఢంగా వినిపించండి. వ్యవసాయ రంగంలో పంటల దిగుబడి గురించి ఆందోళన ఉన్నప్పటికీ సరైన ప్రణాళిక, కష్టపడి పనిచేయడం ద్వారా నష్టాలను తగ్గించుకోవచ్చు. మార్కెట్ పరిస్థితులను నిరంతరం అంచనా వేస్తూ వ్యాపార వ్యూహాలను ఎప్పటికప్పుడు మార్చుకోవడం చాలా ముఖ్యం. కొత్త ఆవిష్కరణలు, టెక్నాలజీని ఉపయోగించుకోవడం మీ వ్యాపారానికి కొత్త ఊపునిస్తుంది. ఒకరి సలహా మీకు ఈ రంగంలో ఉపయోగపడవచ్చు. కాబట్టి అనుభవజ్ఞులైన వారి సూచనలను పాటించండి. ఆర్థికంగా ఈరోజు ఈ రాశివారు తమ డబ్బు ప్రవాహాన్ని జాగ్రత్తగా నిర్వహించుకోవాలి. ఆదాయం నిలకడగా ఉన్నప్పటికీ అనూహ్యంగా కొన్ని ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. అందువల్ల అనవసరమైన ఖర్చులను తగ్గించుకుని పొదుపుపై దృష్టి సారించండి. పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. మీ ఆర్థిక వ్యవహారాలను ప్రణాళికబద్ధంగా నిర్వహించుకోవడం ద్వారా ఆర్థిక ఇబ్బందులను నివారించవచ్చు. ఆదాయానికి మించిన ఖర్చులు లేకుండా చూసుకోవడం మీ ఆర్థిక స్థిరత్వానికి చాలా ముఖ్యం. తెలివిగా ఖర్చు చేయడం, అత్యవసరాల కోసం కొంత మొత్తాన్ని పక్కన పెట్టడం ఈరోజు మీకు ఉపకరిస్తుంది. కుటుంబ విషయాల్లో శాంతియుత సంభాషణకు ప్రాధాన్యత ఇవ్వాలి. చిన్న చిన్న విషయాలకే వాదనలకు దిగకుండా అవగాహనతో, సహనంతో వ్యవహరిస్తే ముఖ్యం. కుటుంబ సభ్యులతో మీ అభిప్రాయ భేదాలను స్నేహపూర్వకంగా చర్చించుకోండి. మీ కుటుంబంలోని ఒకరి మాట మీకు నచ్చకపోవచ్చు. అయితే వారి దృక్పథాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న చర్చలు, అపార్థాలు తలెత్తే అవకాశం ఉన్నప్పటికీ అవగాహనతో, ప్రేమతో వాటిని పరిష్కరించుకోవచ్చు. మీ బంధాలను బలోపేతం చేసుకోవడానికి ఒకరికొకరు సమయం కేటాయించుకోవడం, కలిసి విహారయాత్రలకు వెళ్ళడం వంటివి చేయవచ్చు. కుటుంబంలో ఆనందాన్ని, శాంతిని నింపడానికి మీ వంతు కృషి చేయండి. ప్రేమ, దాంపత్య జీవితంలో సంబంధాలు, అనుబంధాలు ఈరోజు మరింత బలపడతాయి.
మీ భాగస్వామితో మీ అనుబంధం మరింత దృఢమవుతుంది. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు తమ సంబంధాన్ని కొత్త స్థాయికి తీసుకువెళ్లే అవకాశాలు ఉన్నాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. అయితే ఎవరితో స్నేహం చేస్తున్నారో, ఎవరితో సంబంధాలు పెట్టుకుంటున్నారో జాగ్రత్త వహించాలి. మీ భాగస్వామితో మీ భావాలను, ఆలోచనలను పంచుకోండి. అపార్థాలకు తావివ్వకుండా మీ బంధాన్ని మరింత మధురంగా మార్చుకోవడానికి ప్రయత్నించండి. kumbha rasi స్త్రీలకు ఈరోజు వారి జీవితంలో కొన్ని ప్రత్యేకమైన అనుభవాలు ఎదురవుతాయి. ఈరోజు వారు తమ లోపల దాగి ఉన్న ఆత్మవిశ్వాసాన్ని, ధైర్యాన్ని వ్యక్తపరుస్తారు. సమాజంలో వారి పాత్రను మరింత సమర్థవంతంగా నిర్వహించడానికి ప్రయత్నిస్తారు. జ్ఞానాన్ని ఆర్జించాలనే తపనతో కొత్త విషయాలను నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. ఖర్చు విషయంలో అజాగ్రత్తగా ఉండకుండా పొదుపుపై దృష్టి సారిస్తారు. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో వారి సంబంధాలు మరింత పెరుగుతాయి. తమను తాము అభివృద్ధి చేసుకోవడానికి, తమ లక్ష్యాలను సాధించడానికి మరింత కృషి చేయాలి. విద్యార్థులకి ఈరోజు విద్య, జ్ఞానం విషయంలో మంచి ఫలితాలు ఉంటాయి. పరీక్షల్లో విద్యార్థులు ప్రతిభ కనపరిచే అవకాశం ఉంది. వారి ఫలితాలు మెరుగుపడతాయి. కష్టపడి చదివిన వారికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఉన్నత విద్య కోసం ప్రయత్నించే వారికి శుభం జరుగుతుంది. కొత్త విషయాలను నేర్చుకోవడానికి, జ్ఞానాన్ని పెంచుకోవడానికి ఇది సరైన సమయం. మీ ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. ఆరోగ్య విషయంలో శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉండడానికి ప్రయత్నించండి. ఈరోజు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలి. సరైన ఆహారం తీసుకుంటూ తగినంత విశ్రాంతి తీసుకోవడం ముఖ్యం. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం, యోగా వంటివి చేయడం మంచిది. ఒత్తిడిని తగ్గించుకోవడానికి మీకు ఇష్టమైన పనులు చేయండి. గతంలో జరిగిన కొన్ని సంఘటనలు, రహస్యాలు ఈరోజు బయటకు వచ్చే సూచనలు ఉన్నాయి. ఇది కొంత ఆందోళనకు గురి చేయవచ్చు. గతంలో కోపం తెప్పించిన వ్యక్తి మళ్ళీ మీ జీవితంలోకి వచ్చే ప్రయత్నం చేయవచ్చు. అలాగే మీకు ఇష్టం లేని వ్యక్తి మళ్ళీ దగ్గరయ్యే ప్రయత్నం చేయడం వంటి సంఘటనలు జరగవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో మీరు సంయమనం కోల్పోకుండా తెలివిగా వ్యవహరించాలి. స్నేహితుల విషయంలో కొత్త స్నేహాలు ఏర్పడతాయి. మీ సామాజిక జీవితం మరింత చురుగ్గా మారుతుంది. స్నేహితుల నుండి మీకు సహాయం, సహకారం లభిస్తుంది. అయితే మీ స్నేహితులను ఎంచుకునేటప్పుడు జాగ్రత్తగా వహించండి. మీ విలువైన శ్రేయోభిలాషులను గుర్తించండి. వ్యాపార లేదా పర్యటనలకు సంబంధించిన ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ఈ ప్రయాణాలు మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. అనుకోని ప్రయాణాలు కూడా చేయవలసి రావచ్చు. ఈ ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి. శుభకార్యాల విషయంలో వివాహం, గృహప్రవేశం, వాహనం కొనుగోలు వంటి విషయాల్లో మీరు శుభ పరిణామాలను చూడవచ్చు. ఈరోజు అలాంటి పనులు చేయడానికి అనుకూలమైన రోజుగా ఉంది. ఆధ్యాత్మికంగా పూజలు, ధ్యానం, ఆలయాల దర్శనం వంటి వాటిని సమయం కేటాయించడం వల్ల మీకు మనశ్శాంతి లభిస్తుంది. మీ ఆధ్యాత్మిక విశ్వాసాలు బలపడతాయి.
ఈరోజు kumbha rasi వారికి ఆత్మవిశ్వాసం, ధైర్యం పెరుగుతాయి. మీ మనోబలం, ఉత్సాహం మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. కొత్త అవకాశాలు మీ తలుపు తట్టవచ్చు. మీ పరిసరాల నుండి మీకు సహకారం లభిస్తుంది. అయితే చిన్న చిన్న ఆపదలు, అనుకోని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. వాటిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. శత్రువుల వల్ల నష్టం జరిగే సూచనలు ఉన్నాయి. ఆస్తి విషయంలో గొడవలు తలెత్తవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. మీ ఆస్తి వివరాలను, చట్టపరమైన డాక్యుమెంట్లను జాగ్రత్తగా చూసుకోండి. మీరు ఇప్పటి వరకు గోప్యంగా ఉంచిన ఏదైనా విషయం, పాత రహస్యం అనుకోకుండా బయటకు వచ్చే సూచనలు ఉన్నాయి. ఇది మీ వ్యక్తిగత లేదా వృత్తి జీవితంలో కొంత గందరగోళాన్ని సృష్టించవచ్చు. దీనివల్ల కొందరితో మీ సంబంధాలు దెబ్బతినే ప్రమాదం ఉంది. ఇలాంటి పరిస్థితి ఎదురైతే నిజాయితీగా, ధైర్యంగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. గతంలో మీకు తీవ్రమైన కోపం తెప్పించిన లేదా మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వ్యక్తి ఈరోజు మళ్ళీ తారసపడవచ్చు. వారిని చూడగానే పాత గాయాలు రేగే అవకాశం ఉంది. అయితే భావోద్వేగాలను అదుపులో ఉంచుకొని వారిని పట్టించుకోకుండా ముందుకు సాగడానికి ప్రయత్నించండి. మీపై గిట్టని వారు లేదా మీ శత్రువులు మీకు హాని తలపెట్టాలని ప్రయత్నించే అవకాశం ఉంది. వారు మీ వెనుక గోతులు తీయడం, మీ గురించి పుకార్లు సృష్టించడం లేదా మీ పనికి ఆటంకాలు కలిగించడం వంటివి చేయవచ్చు. మీ చుట్టూ ఉన్న వారిని గుడ్డిగా నమ్మకుండా ఎవరితోనైనా మీ వ్యక్తిగత విషయాలు పంచుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఆస్తికి సంబంధించిన విషయాల్లో కుటుంబ సభ్యులతో లేదా బంధువులతో వివాదాలు తలెత్తే సూచనలు బలంగా ఉన్నాయి. మాట మాట పెరిగి గొడవలు పెద్దవి కావచ్చు. ఈ విషయంలో చట్టపరమైన సలహా తీసుకోవడం లేదా పెద్దల మధ్యవర్తిత్వంతో సమస్యను పరిష్కరించుకోవడం మంచిది. ఆవేశంతో తీసుకునే నిర్ణయాలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. ఈరోజు ఈ రాశివారు ఒక భయంకరమైన వార్త వినవలసి రావచ్చు. ఇది మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యానికి సంబంధించింది కావచ్చు లేదా మీ ఆర్థిక పరిస్థితిని ప్రభావితం చేసే వార్త కావచ్చు. ఎలాంటి వార్త విన్నా ధైర్యం కోల్పోకుండా పరిస్థితిని అర్థం చేసుకుని తదుపరి ఏం చేయాలో ప్రశాంతంగా ఆలోచించండి. ఈరోజు ఎదురయ్యే సవాళ్లను అధిగమించడానికి ఆధ్యాత్మిక చింతన ఎంతగానో సహాయపడుతుంది. పూజలు చేయడం, ధ్యానం చేయడం వల్ల, సమీపంలోని ఆలయాన్ని సందర్శించడం వల్ల మనసుకు శాంతి, ప్రశాంతత లభిస్తాయి. మీ ఆత్మవిశ్వాసం, మనోబలం ఈరోజు మీ అతిపెద్ద ఆయుధాలు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా నేను వాటిని అధిగమించగలను అనే ధైర్యంతో, ఉత్సాహంతో ముందుకు సాగండి. మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి 9. అదృష్ట రంగు వచ్చేసి పసుపు రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.